GOOGLE యొక్క అత్యాధునిక ఏఐ మోడలైన జెమినీను ఉపయోగించే ఒక భారీ సాంకేతిక కేంద్రం ఆంధ్రప్రదేశ్కు రాబోతున్న విషయంపై ఇటీవల విస్తృత చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెక్ దిగ్గజం గూగుల్తో కలిసి ఒక చారిత్రక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందం అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు న్యూఢిల్లీలో అధికారికంగా ఖరారయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు GOOGLE అనుబంధ సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ ఎంఓయూపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం విశాఖపట్నంలో ప్రపంచస్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ను భారీ పెట్టుబడితో ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టులో GOOGLE సుమారు పదిహేను బిలియన్లు, అంటే సుమారు ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనున్నట్లు ప్రకటించింది. అమెరికా వెలుపల GOOGLE ఏర్పాటు చేయనున్న అతిపెద్ద ఏఐ హబ్ ఇదే కావడం విశేషం. ఈ డేటా సెంటర్ ద్వారా జెమినీ ఏఐతో పాటు ఇతర అధునాతన GOOGLE క్లౌడ్ సేవలు కూడా అందుబాటులోకి వస్తాయని Google cloud CEO Thomas Kurian పేర్కొన్నారు. అంటే ఈ కేంద్రం ద్వారా GOOGLE జెమినీ సేవలు ప్రపంచానికి అందుతాయి. విశాఖపట్నాన్ని ప్రపంచస్థాయి ఏఐ సిటీ మరియు గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా మార్చడం. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు ఆరు వేల ప్రత్యక్ష ఉద్యోగాలు, మొత్తం సుమారు ముప్పై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. డేటా సెంటర్ అవసరాల కోసం గ్రీన్ ఎనర్జీ, ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్లు, రియల్ ఎస్టేట్ వంటి అనేక అనుబంధ రంగాల అభివృద్ధికి ఊతమిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఒప్పందాన్ని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు మరియు యువతకు ఒక గేమ్ చేంజర్గా అభివర్ణించారు. ఏఐ విప్లవాన్ని రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి చేరువ చేయడమే తమ లక్ష్యమని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు GOOGLE జెమినీ వస్తుందన్న వార్త నిస్సందేహంగా రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఖరారైన ఈ ఏఐ డేటా సెంటర్ ఒప్పందం విశాఖపట్నాన్ని కేవలం Technology హబ్గా మాత్రమే కాకుండా ప్రపంచ ఏఐ కనెక్టివిటీకి కేంద్రంగా మారుస్తుంది. ఈ భారీ పెట్టుబడి రాష్ట్రాన్ని టెక్నాలజీలో ముందు నడిపి, వేలాది ఉద్యోగాలు సృష్టించి, ప్రతి కుటుంబానికి ఏఐ ఫలాలను అందించడానికి బలమైన పునాది వేస్తుంది. ఈ GOOGLE ఏఐ హబ్ ఒప్పందం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని, యువత భవిష్యత్తును పూర్తిగా మార్చగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ చారిత్రక పరిణామంపై మీ అభిప్రాయమేంటి? GOOGLE జెమినీ రాకతో ఆంధ్రప్రదేశ్లో ఏ రంగంలో అతిపెద్ద మార్పు వస్తుందని మీరు భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాలను మరియు ఆలోచనలను కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ నవీన్. నమస్తే.